మనిషి తానెంత గొప్పవాడో తెలియదు. గోదానం గోదానం, గోవు పూజ చేస్తే మంచిది. గోవుకే కాదు అన్ని జీవులకి మంచిదే. పూజ చేస్తే కాదు, సేవ చేస్తే మంచిది. అవునా? పూజ చేస్తే గొప్ప కాదండి, సేవ చేస్తే మంచిది. మనం ఏం చేస్తున్నాం? ఒక మనిషి మన ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే గోదానం ఇస్తే చాలా పుణ్యం. ఎందుకు వస్తుంది పుణ్యం? ఆ జీవుడు, మీరు వెళ్ళలేదా ఎవరు గరుడ పురాణం వెళ్ళలేదా? ఇప్పుడు గరుడ పురాణం చెప్పించే వాళ్ళకి ఏం ఖాళీ ఉందిలేండి. కానీ చచ్చిపోయిన వాడికి చచ్చాడా, తీసుకెళ్ళామా, కాలిందా, అయిపోయిందా, ఇదే గోల. గరుడ పురాణంలో చెప్తారండి, చనిపోయిన వాడికి రోజుని మనకి ఈ గోదానం ఇస్తే చాలా పుణ్యం. ఎందుకు వస్తుంది పుణ్యం? చనిపోయిన వాడు సరాసరి దాన్ని తోకట్టుకుని స్వర్గానికి వెళ్తాడు అని చెప్తారు. మరి మనం ఇవ్వకపోతే పంతులు గారు నీకు తండ్రి మీద ప్రేమ లేదా, తల్లి మీద ప్రేమ లేదా అని కూడా మనని అడిగి మరీ ఇప్పిస్తారు. ఇలాగే దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశం అనే పుస్తకంలో కథ రాశాడు ఆయన. ఆయన పూజ మెట్టు కాదు ఆగడతా అంటాడు. మనం ఎక్కడానికి పూజ కాదు, అక్కడ ఆగిపోతాం మనం అని దయానంద సరస్వతి చెప్తాడు. ఒకసారి ఒక అతనికి మంచి ఆవు ఉందటండి. ఈ ఆవు పాలు అమ్ముకుని భార్యా పిల్లల్ని పోషిస్తున్నాడట. ఒకసారి వాళ్ళ నాన్నగారు పోయారట. పోతే మరి అన్ని దానాలతో పాటు గోదానం కూడా ఇవ్వాలి కదా. ఈయన ఏం చెప్తాడట, మరి నేను ఒక ఆవును కొని తీసుకొచ్చిస్తాను, ఇది ఇచ్చేస్తే నా భార్య పిల్లలు పస్తుండాలి అని చెప్పి అంటే, మరి పంతులు గారికి మంచి ఆవు కావాలి కానీ బక్కావు ఆయనకి ఎందుకు, ఆ ఆవునే ఇస్తే మంచిది కదా అన్నాడట. అబ్బాయి ఇస్తే ఎలాగా అన్నాడట. చుట్టుపక్కల జనం అంతా కూడా వాళ్ళే కానీ బాగానే చెప్తారు కదా, అందరూ బలవంతం చేసి ఆవును దానం ఇప్పించారట. ఇప్పించాక ఈ ఆవు గల ఆయన ఏం చేశాడు, రోజు ఆ పంతులు గారి ఇంటికి వెళ్ళి ఆవును చూసి వచ్చేవాడట. ఇలా చూసి చూసి మూడు నెలలు చూసి వచ్చి ఆవుని ఇప్పేసి తెచ్చేసుకున్నాడట. తెచ్చుకుంటే ఈ పంతులు వెనకాతల లబోదిబోమనుకుంటూ వచ్చాడట. వస్తే నాకు దానం ఇచ్చిన ఆవును తెచ్చేసుకున్నావేంటయ్యా అంటే, నాది కాబట్టి నేను తెచ్చుకున్నాను అన్నాడట. అంటే అప్పుడు ఊర్లో పెద్ద మనుషులందరినీ తీసుకొచ్చాడట. మరి ఇప్పించారు కదా, పెద్ద మనుషులను తీసుకొస్తే వాళ్ళు అదేంటయ్యా దానం ఇచ్చావు పంతులకి, మళ్ళా ఆవునిప్పి తెచ్చేసేవేంటి అని అంటే, నేను దానం ఇవ్వను అంటే మీరంతా నాకేం చెప్పారు, మా నాన్న దీని తోకట్టుకుని సరాసరి స్వర్గానికి వెళ్తాడని చెప్పారు వైతరణి నది దాటి.
మరి మూడు నెలల నుంచి పంతులు గారి ఇంట్లోనే ఉంది ఇది, మరి మా నాన్న కూడా ఇక్కడే ఉండిపోయాడు, వెళ్ళినప్పుడు నేను పంపిస్తాను, ఇప్పుడు అనవసరంగా ఈయన ఇక్కడే ఉంచేసుకున్నాడు కాబట్టి నేను ఇవ్వను అంటాడు. అంటే ఏ జీవైనా శరీరంతో స్వర్గానికి వెళ్ళగలదా? వెళ్తుందా? ఈ శరీరం ఈ భూమి మరికే పరిమితం, ఏదైనా ఆత్మే వెళ్తుంది. అవునా? అంటే మనకి ఈ మూఢనమ్మకాలు మూఢాచారాల వల్ల ఎంత దిగజారిపోయాము అంటే సత్యాన్ని తెలుసుకోవడానికి కూడా మనం ప్రయత్నించలేదు. మన పక్కోళ్ళు ఏమనుకుంటారా, మన ఎదటోడు ఏమనుకుంటాడా, ఈ ఆలోచనతోటే జీవితాలు తరాలు వెళ్ళిపోయాయి. కానీ మనకి ఏ జన్మ పుణ్యమో పత్రిగారు లాంటి మహానుభావుడు వచ్చి మన బుర్రలు కొంచెం వికసించేలా చేశాడు. అవునా?